స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 18వ సర్గ. రాముడు తండ్రిగారైన దశరథ మహారాజు అంతఃపురములో ప్రవేశించాడు. లక్ష్మణుడు ద్వారము బయట నిలబడ్డాడు. ఉన్నతాసనం మీద కూర్చుని ఉన్న తండ్రి గారిని చూచాడు రాముడు. తండ్రి మొహంలో ఆనందం కనిపించటం లేదు. ఏదో చింత తండ్రి మొహంలో కనపడటం చూచాడు రాముడు. రాముడు ముందుగా తన తండ్రి దశరథునకు పాదాభివందనం చేశాడు. తరువాత పక్కనే నిలబడి ఉన్న తన తల్లి కైకకు పాదాభివందనం చేశాడు. దశరథుడు రాముని వంక దీనంగా చూచాడు. రామా అని ఒక్క మాట అతి కష్టం మీద అన్నాడు. దుఃఖం పొంగుకొని రాగా తల వంచుకొని తలను చేత్తో పట్టుకొని కూర్చున్నాడు. తండ్రి గారి పరిస్థితి చూచి రాముడు ఆశ్చర్యపోయాడు. ఇంతకు ముందు తండ్రిని ఇలాంటి పరిస్థితిలో ఎన్నడూ చూడలేదు. ఎంతటి క్లిష్టమైన రాజకార్యంలో మునిగి ఉన్నా తనను చూడగానే దశరథుడు నాయనా రామ, నా దగ్గరకు రా అని ఆప్యాయంగా పిలిచి తన పక్కనే కూర్చోపెట్టుకునేవాడు. అలాంటిది ఇప్పుడు తన పట్టాభిషేక సమయంలో, ఇంతటి సంతోష సమయంలో తండ్రి గారు ఇలా చింతాక్రాంతమైన ముఖంతో ఉండటం రామునికి ఆశ్చర్యం కలిగించింది. తనను ఎప్పుడూ సంతోషంగా పలకరించే తండ్రి ఇలా ముభావంగా ఉండటానికి కారణం తెలియక తల్లడిల్లిపోతున్నాడు రాముడు. కైకవంక చూచాడు. అమ్మా, తండ్రి గారికి నా వలన ఏమైనా అపరాధము జరిగిందా? నేను ఏమన్నా పొరపాటు చేశానా? నా తండ్రి నా మీద కోపంగా ఉండటానికి కారణమేమి? అమ్మా, నీవైనా తండ్రి గారికి నా మీద అనుగ్రహం కలిగేటట్టు చెయ్యమ్మా. లేకపోతే ఎప్పుడూ నేనంటే ప్రసన్నంగా ఉండే తండ్రి గారు ఈ రోజు నా మీద కోపంగా ఉన్నారెందుకు? అమ్మా, తండ్రి గారికి శరీరంలో బాగాలేదా? రాజ్యవైద్యులను సంప్రదించారా అమ్మా? లేక మానసికంగా ఏమైనా బాధపడుతున్నారా? చెప్పమ్మా. అమ్మా, మానవులకు సుఖదుఖాలు సహజం కదమ్మా. వారి మేనమామ గారింట్లో భరతుడు, శత్రుఘ్నుడు క్షేమంగా ఉన్నారు కదా? వారికి ఏమీ కాలేదు కదా? మీకు గాని, మా తల్లి కౌసల్యకు గాని, సుమిత్రకు గాని అసౌకర్యం ఏమీ కలగలేదు కదా? నాన్నగారి దుఃఖము పోగొట్టడానికి ఏమైనా చేస్తానమ్మా. తండ్రి గారు దుఃఖపడుతుంటే నేను క్షణకాలం కూడా జీవించలేనమ్మా. ఎందుకంటే నాకు ఈ జన్మను, ఈ శరీరాన్ని ఇచ్చింది నా తండ్రి. ఈ శరీరం ఆయన అధీనము. ఆయన కోసం, ఆయన సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను. అమ్మా, నాకు ఒక సందేహము. తమరికి మా తండ్రి గారికి ఏమైనా మనస్పర్ధలు వచ్చాయా? మీరేమన్నా తండ్రి గారిని అనకూడని మాటలు అన్నారా? నిజం చెప్పమ్మా. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన తరువాత నా తండ్రిని నేను ఎప్పుడూ ఇటువంటి దీనస్థితిలో చూడలేదు అని కైకను బతిమాలాడు రాముడు.
రాముని ఆవేదన చూచి ఇదే సమయం అని అనుకుంది కైక. తన మనసులో మాట బయటపెట్టింది. రామ, మీ తండ్రి గారికి శరీరంలో ఎలాంటి జబ్బు లేదు. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. కానీ తన మనసులో ఉన్న విషయం నీతో ఎలా చెప్పాలా అని మదన పడుతున్నారు. ఆ విషయం నీతో చెప్పడానికి భయపడుతున్నారు కూడా అని ఒక క్షణం ఆగింది కైక. చెప్పమ్మా, తండ్రి గారు నాతో చెప్పడానికి సంకోచిస్తున్న విషయం ఏమిటి? త్వరగా చెప్పమ్మా అని తొందర పెట్టాడు రాముడు. ఏమీ లేదు రామా, చాలా స్వల్పమైన విషయం. పూర్వము దేవాసుర యుద్ధంలో మీ తండ్రి గారు నాకు 2 వరములు ప్రసాదించారు. ఆ వరములు ఇప్పుడు నేను కోరుకున్నాను. ఆ వరముల గురించి నీతో చెప్పడానికి భయపడుతున్నారు మీ తండ్రి గారు. రామ, ధర్మము నీకు తెలుసు కదా. సత్యము పలకడము, ఆడిన మాట తప్పకపోవడము ఉత్తములకు పరమధర్మము కదా. మీ తండ్రి నీ కోసం ఆడిన మాట తప్పుతాను అని అంటున్నాడు. ఇదేమి న్యాయం అని పలికింది కైక. అమ్మా, ఆ వరాలు ఏమిటో నాతో చెప్పమ్మా అని అడిగాడు రాముడు. అవి నీకు దుఃఖం కలిగించేవి రామా, నీవు ఏమీ అనుకోనంటే చెబుతాను. విన్న తరువాత నన్ను దూషించకూడదు. అసలు ఈ వరాల సంగతి మీ తండ్రి గారే నీకు చెప్పాలి. కానీ నీకు చెప్పడానికి నీ తండ్రి సంకోచిస్తున్నారు అని మరలా ఆగింది కైక. ఈ సందిగ్ధము భరించలేకపోతున్నాడు రాముడు. అమ్మా, నా సంగతి తెలిసి కూడా నీవు ఇలా మాట్లాడడం తగునా? నా తండ్రి గారు చెబితే నేను నా ప్రాణములను కూడా గడ్డిపోచలాగా విడిచిపెడతాను. అగ్నిలో దూకమన్నా దూకుతాను, విషం తాగమన్నా తాగుతాను, సముద్రంలో దూకమన్నా దూకుతాను. నా తండ్రి ఏది చెబితే అది చేస్తాను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను 2 మాటలు మాట్లాడను, నాది ఒకే మాట. చెప్పమ్మా, నేనేం చెయ్యాలి? నా తండ్రి దుఃఖము ఎలా పోగొట్టాలి అని అడిగాడు రాముడు. కైకకు లోలోపల ఎంతో సంతోషంగా ఉంది. రాముడు దారిలోకి వచ్చాడు అనుకుంది. తన కోరికలు తీరే సమయం ఎంతో దూరం లేదు అనుకుంది. మెల్లమెల్లగా తన మనసులో ఉన్న కోరికలు బయటపెట్టింది. పూర్వము జరిగిన దేవాసుర యుద్ధంలో నేను నీ తండ్రి దశరథుని ప్రాణములు కాపాడినప్పుడు ఆయన నాకు 2 వరములు ఇచ్చారు. అవి ఇప్పుడు నేను కోరాను. అందులో మొదటిది భరతునికి అయోధ్యకు పట్టాభిషిక్తుని చేయడము. రెండవది నీవు 14 సంవత్సరములు నారచీరలు ధరించి కందమూలములు తింటూ దండకారణ్యంలో వనవాసం చేయడము. నీ తండ్రి మాటను నిలబెట్టాలన్నా, నీవు పలికిన మాటలు చేసిన ప్రతిజ్ఞ నిలుపుకోవాలన్నా నేను చెప్పినట్టు చేయాలి. మీ తండ్రి గారి ఆజ్ఞ పాలించడం నీ ధర్మం. అందుకని నీవు 14 సంవత్సరములు వనవాసం చెయ్యాలి. నీ పట్టాభిషేకము కొరకు జరిగిన ఏర్పాట్లతోనే నీకు బదులు భరతునికి పట్టాభిషేకము జరగాలి. భరతుడు రాజ్యము చేస్తుంటే అతనికి నీవు అడ్డు కాకుండా వనములలో ఉండాలి. ఈ విషయములను నీతో చెప్పడానికి నీ తండ్రి సంకోచిస్తున్నాడు, బాధపడుతున్నాడు. అందుకని ఆయన మాటలుగా నేను నీకు చెబుతున్నాను. నీ తండ్రి మాటను నిలబెట్టి ఆయన కీర్తిని ముల్లోకాల్లో వ్యాపింపజేయి. కుమారుడిగా అదే నీ కర్తవ్యము కదా. నీ సత్యవాక్ పరిపాలన వలన నీ తండ్రి తరిస్తాడు అని పలికింది కైక.
కైక ఆ మాదిరి చెబుతూ ఉంటే దశరథుడు కోపంతో రగిలిపోతున్నాడు, బాధతో కుమిలిపోతున్నాడు. రాముని మొహం చూడలేక సిగ్గుతో తలదించుకున్నాడు. కానీ రాముడు మాత్రం చిరునవ్వుతో తల్లి కైక మాటలు విన్నాడు. ఆయన మొహంలో ఏమాత్రం బాధ కనిపించలేదు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 18వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.